హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే పచ్చి కొబ్బరితో చాలా ఈజీగా లడ్డూలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. అప్పుడప్పుడు ఇంట్లో ఏదైనా పూజలు కానీ వ్రతాలు కానీ జరిగినప్పుడు పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉండిపోతుంది కదా. నార్మల్గా వ్రతాలలో పూజలలో వాడుకున్న కొబ్బరి ఏదైనా స్వీట్ చేసుకోవాలని చెప్తారనమాట. సో ఈ వీడియోలో అయితే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. లడ్డూలు అయితే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరిని కొబ్బరి చిప్పలో నుంచి బయటకు తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక పెద్ద టెంకాయ మొత్తం తీసుకున్నానండి. కొబ్బరిని చిప్ప నుండి వేరు చేయడానికి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను చూడండి. టెంకాయ కొట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు డీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత బయటకు తీసి కూలింగ్ మొత్తం పోయిన తర్వాత తీసుకున్నామంటే కొబ్బరి చిప్ప నుంచి ఈజీగా ఊడొస్తుందన్నమాట. ఇలా తీసుకున్న కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కొబ్బరిని వీలైనంత సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కల్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే కొబ్బరిని డైరెక్ట్గా తురుముకోవచ్చండి. ఇక్కడ నేనైతే మిక్సీకి వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో మరీ ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీని పల్స్ మోడ్లో ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ పట్టుకున్నారంటే కొబ్బరి తురిమినట్లే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగే మిగిలిన కొబ్బరి ముక్కల్ని కూడా మిక్సీ పట్టేసుకొని అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల లడ్డూలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు అందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి తురుమునైతే ఇలా కప్పుతో కొలుచుకొని వేసుకోవాలి. కప్తో కొలుచుకొని వేసుకోవటం వల్ల బెల్లం వేసుకోవటానికి ఈజీగా ఉంటుందండి. నేను తీసుకున్న కొబ్బరి ఇక్కడ నేను తీసుకున్న కప్పుతో అయితే మూడు కప్పులు వచ్చిందనమాట. ఇప్పుడు ఈ కొబ్బరిని గరిటతో కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు కొబ్బరి అయితే ప్యాన్కి అంటుకుపోతూ ఉంటుందండి. సో దగ్గరుండి నాన్ స్టాప్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, లేదంటే కొబ్బరి మాడిపోతుందనమాట.
ఒక ఐదు నిమిషాలు వేయించుకోగానే కొబ్బరి అయితే ఇలా కలర్ చేంజ్ అయిపోతుందండి. ఇప్పుడు అందులో మూడు కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని కలిపేసుకోవాలి. నాకైతే ఈ స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం ఇంకా కొబ్బరి మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇలాగే సన్నటి సెగ మీద కలుపుకుంటూ ఉన్నారంటే బెల్లం కరిగిపోయి కొబ్బరిలో కలిసిపోతుందన్నమాట. అలాగే గడ్డలుగా ఉండే బెల్లం కనుక కరిగిపోకుండా ఉన్నట్లయితే ఇలా గరిటెతో స్మాష్ చేసుకున్నారంటే కరిగిపోతుందండి. ఇలాగే దగ్గరుండి కలుపుకుంటూ ఉన్నారంటే కొద్దిసేపటికి బెల్లం మొత్తం బాగా జిగురుగా అయిపోతుందన్నమాట. ఈ ప్రాసెస్ మొత్తం జరగడానికి దాదాపుగా పది నిమిషాల టైం అయితే పడుతుంది. అలాగే ఇంకా పది నిమిషాలు కూడా దగ్గరుండి మాడనివ్వకుండా కలుపుకుంటూ ఉన్నారంటే మొత్తం ఇలా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇలా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత అది మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుందండి. ఇంకా కొబ్బరిలో నుంచి నెయ్యి కూడా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. అప్పుడు కొద్దిగా కొబ్బరిని చేతిలోకి తీసుకొని ఉండలాగా చుట్టి చూడండి, మీకు అప్పుడే అర్థమైపోతుంది. సో అలా ఉండలాగా వచ్చిందంటే కిందికి దించేసుకొని కొద్దిసేపు చల్లారనిచ్చి ఇలా ఉండల్లాగా చుట్టేసుకోవడమే. చూసారు కదండి కొబ్బరి ఉండలు ఎంత బాగా వచ్చాయో. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకున్నామంటే లడ్డూలు అయితే చక్కగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మీకు కావాలంటే ఫైనల్లో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే యాలకుల పొడి వేయలేదనమాట. మీ దగ్గర ఉంటే వేసుకొని కలిపేసుకొని ఆ తర్వాత ఉండలు చుట్టుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా హెల్దీ కూడా. స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలాంటి లడ్డు ఒక్కటి తిన్నామంటే ఇంకా బయట స్వీట్లు అనేవి తినాలనిపించదు అన్నమాట. హెల్తీగా ఉండాలనుకునే వాళ్ళు ఇలా లడ్డూని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.